Welcome to Anitha's world. ఇవాళ munakkaya tomato curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్లో 10 నుండి 12 వరకు జీడిపప్పు పలుకులు, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు
ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయలు వేసుకొని 80 to 90% వరకు ఈ స్టేజ్లోనే ఫ్రై చేసుకోవాలి. మిగతా 10% అనేది మనం చేసే ఫర్దర్ ప్రాసెస్లోనే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 4-5 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 5-6 టమాటాలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. టమాటా క్వాంటిటీ ఎక్కువగా అనిపించినా, టమాటాలు పుల్లగా లేకుండా చింతపండు రసం యాడ్ చేసుకోవచ్చు, మీ యొక్క టేస్ట్ని బట్టి. నాకు ఇక్కడ టమాటాలు పుల్లగానే ఉన్నాయి కాబట్టి నేను టమాటాలు మాత్రమే యాడ్ చేశాను, ఎలాంటి చింతపండు రసం యాడ్ చేసుకోలేదు. ఇక టమాటాలు బాగా మగ్గిన తర్వాత 1 టీ స్పూన్ వరకు ఉప్పు, 1.5 టీ స్పూన్ వరకు కారపొడి, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే పులుసుని బాగా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి మునక్కాయలన్నింటినీ వేసుకొని ఒక 5 నుండి 10 నిమిషాల పాటు మునక్కాయలకు మసాలా అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అప్పుడే మునక్కాయలకు మసాలా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చివర్లో కొత్తిమీర తరుగు వేసుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా munakkaya tomato curry ఎంత చక్కగా ప్రిపేర్ అయిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.